టీమిండియా జెర్సీ కొత్త స్పాన్సర్ పై ఉత్కంఠ వీడింది. భారత క్రికెట్ జట్టు జెర్సీ స్పాన్సర్ గా అపోలో టైర్స్ బీసీసీఐతో ఒప్పందం చేసుకుంది. ఈ ఒప్పందం 2027 వరకైతే కొనసాగనుంది. ఆన్లైన్ బెట్టింగ్ కు సంబంధించిన ప్లాట్ఫామ్లపై ఆంక్షల కారణంగా డ్రీమ్ 11 తో కాంట్రాక్టర్ను బీసీసీఐ మధ్యలోనే రద్దు చేసుకుంది. అనంతరం భారత్ ఎలాంటి స్పాన్సర్ లేకుండానే ఆసియా కప్ ఆడేందుకు వెళ్లడం తెలిసిందే. ఈ క్రమంలో భారత జట్టుకు జెర్సీ స్పాన్సర్ గా అపోలో టైర్స్ డీల్ కుదుర్చుకుంది. మరోపక్క కొత్త ఒప్పందం ప్రకారం అపోలో టైర్స్ ఒక్కో మ్యాచ్ కు బీసీసీఐ క్రికెట్ బోర్డుకు 4.5 కోట్లు చెల్లిస్తుంది. ఇది డ్రీమ్ 11 గతంలో అందించిన 4 కోట్లను మించిపోయిందని చెప్పాలి. గత డీల్ కంటే ఇప్పుడు ఒక్క మ్యాచ్ ద్వారా 50 లక్షలు అధికంగా బీసీసీఐకి లాభం చేకూరనుంది. భారత్ బిజీగా అంతర్జాతీయ షెడ్యూల్ను కలిగి ఉండడంతో ఈ ఒప్పందం టైర్ల గుర్తింపును ఇస్తుందని భావిస్తున్నారు. ఈ ఒప్పందం భారత క్రికెట్లో అత్యంత విలువైన స్పాన్సర్షిప్ ఒప్పందాలలో ఒకటిగా పరిగణిస్తారు. ఇక ఆట విషయానికొస్తే ఆసియా కప్లో యుఏఈ, పాకిస్తాన్లపై వరుస విజయాలతో భారత పురుషుల జట్టు శుభారంభం చేసింది. సెప్టెంబర్ 19న ఒమన్తో జరిగిన తదుపరి మ్యాచ్ ఆడనుంది. అయితే మరోవైపు మొహాలీలోని ముల్లన్పూర్లో జరిగిన తొలి వన్డేలో మహిళల జట్టు ప్రపంచ ఛాంపియన్ ఆస్ట్రేలియా చేతిలో ఓటమి పాలైంది. సెప్టెంబర్ 17న జరిగే రెండో మ్యాచ్లో పుంజుకోవాలని చూస్తోంది.